Tollywood young hero Aadi Sai Kumar ప్రధాన పాత్రలో నటిస్తున్న శంబాలా ఏ మిస్టికల్ వరల్డ్ అనే సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ ప్రస్తుతం ప్రేక్షకుల్లో భారీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. దర్శకుడు ఉగంధర్ ముని అద్భుతమైన కథతో ఈ సినిమాను తెరకెక్కించగా ఇటీవల విడుదలైన టీజర్ సినిమాలోని మిస్టరీ, థ్రిల్ అలాగే విజువల్ రిచ్ ప్రెజెంటేషన్ చూపిస్తూ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. టీజర్లో అంతరిక్షం నుండి గ్రహశకలం ఒక గ్రామంలో పడిపోవడం, వెంటనే అనేక విపత్తులు ఆ గ్రామాన్ని చుట్టుముట్టడం, గ్రామస్తులు విచిత్రంగా ప్రవర్తించడం వంటి ఘట్టాలు ఉత్కంఠ రేపేలా ఉన్నాయి. విజ్ఞానం అర్థం చేసుకోలేనప్పుడు మూఢనమ్మకం అవుతోంది, అర్థమైనప్పుడు బ్రేక్ త్రూ అవుతుంది అనే డైలాగ్తో స్టార్ట్ అయిన టీజర్ బలమైన కాన్సెప్ట్ను చూపిస్తోంది. అలాగే ఈ మిస్టిక్ శక్తికి పంచభూతాలపై ఆధిపత్యం ఉండడం, దాని వలన గ్రామస్తుల ప్రవర్తనలో వచ్చే మార్పులు, తరువాత ఆ గ్రామాన్ని రక్షించేందుకు కథానాయకుడు అడుగుపెట్టడం, ఈ అంశాలన్నీ కూడా సినిమాకు మరింత ఆసక్తిని కలిగిస్తున్నాయి. టీజర్లో ఆది సాయి కుమార్ స్టైలిష్ యాక్షన్ సీన్స్తో ఆకట్టుకోగా అతని ఇంటెన్స్ స్క్రీన్ ప్రెజెన్స్ స్పష్టంగా కనిపించింది. టెక్నికల్ పరంగా సినిమాటోగ్రఫీ విభాగంలో ప్రవీణ్ కే బంగారి విజువల్స్ అద్భుతంగా ఉండగా శ్రీచరణ్ పాకాల అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు డార్క్ థ్రిల్ను అందించింది. సినిమాలో అర్చనా అయ్యర్, స్వాసిక, అలాగే రవి వర్మ, మధునందన్, శివకార్తిక్, శైలజాప్రియ కీలక పాత్రలో నటిస్తున్నారు. టీజర్ చూస్తే ఈ సినిమా విజ్ఞానం, మాయ, భయం అన్నిటినీ కలగలిపిన కథతో రూపొందిన ఒక అరుదైన థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అవుతోందనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తోంది.